హలో అండి అందరికీ, welcome to our channel Creation Tricks. So మనం వీడియోస్ అప్లోడ్ చేయట్లేదు ఏంటండి, వీడియోస్ అప్లోడ్ చేయట్లేదు ఏంటండి? సో వీడియోస్ అప్లోడ్ చేస్తానండి. మ్యాక్సిమం నాకు అంటే కొంచెం వర్క్స్ ఉండడం వల్ల అండ్ దాంతోపాటు మేకింగ్స్ అన్ని కొరియర్స్ అవన్నీ వేసుకోవడం వల్ల కొంచెం బిజీ అయ్యి మేకింగ్ అనేది వీడియోస్ అప్లోడ్ చేయలేకపోతున్నాను. సో ఇకపై వీడియోస్ అప్లోడ్ చేయడానికి చాలా అంటే చాలా ట్రై చేస్తాను. సో ట్రై చేస్తాననేది కన్నా కూడా అప్లోడ్ చేస్తానండి. సో ఏంటి అంటే ఈరోజు మేకింగ్ మీరు ఆల్రెడీ లైవ్లో కనుక వచ్చి ఉండుంటే కనుక లైవ్లో లైవ్ మేకింగ్ చేశాను విత్ డిటాచబుల్ ఇయర్ రింగ్స్తో చేశాను అనమాట. బట్ దీంట్లో ఏంటి అంటే జస్ట్ పోల్కి ఇయర్ రింగ్స్ని ఎలా మేకింగ్ చేసుకోవాలి ఏంటని చూపించేస్తాను. సో దానికి కావాల్సిన ఐటమ్స్ చూపిస్తాను. సో కొత్తిమీర తీసుకున్నామండి, దీన్ని కొన్ని ప్లేసెస్లో సురస అంటారు. సో ఇది మెయిన్ అనమాట. ఇయర్ రింగ్స్ కానివ్వండి, లాకెట్స్ మేకింగ్ కానివ్వండి, వేటికైనా ఇవనేది చాలా main thing main. And Swarovski pearls అనమాట, ఫైవ్ ఎంఎం యూజ్ చేస్తున్నాను. అండ్ ఇది వచ్చేసి మీకు పోల్కి ఇయర్ రింగ్స్ అండి. ఇలా డిటాచబుల్ వస్తుంది. డిటాచబుల్ అంటే ఏం కాదు, ఇదిగోండి నార్మల్గా ఇలా స్క్రూ హుక్ వస్తుంది అనమాట. బ్యాక్ మనం ఓన్లీ దిద్దుల్లా పెట్టుకోవాలనుకుంటే ఇలా పెట్టుకోవచ్చు, లేదు అనుకుంటే దీనికి ఇలా వస్తుంది అనమాట. పేరు ఇలా వస్తుంది, ఇది ఇలా సెట్గా వస్తుంది. సో ఇలా వేసుకొని మనం వేర్ చేసుకోవచ్చు. అండ్ వీటిలో నేను స్వరోస్కితో మేకింగ్ ఇవ్వబోతున్నాను. అండ్ డిటాచబుల్ అని ఒకటి లైవ్ మేకింగ్ చేశానండి. సో దాంట్లో చాలామంది ఒక అప్రాక్స్ ఒక థర్టీ ఫార్టీ థౌజండ్ మెంబర్స్ అయితే లైవ్లోకి వచ్చారనమాట. అండ్ వాళ్ళ డౌట్స్ని క్లియర్ చేస్తా మేకింగ్ వీడియో కూడా చేశాను. సో ఆ వీడియో లింక్ కూడా కింద ఇస్తాను, ఒకసారి చూసేసేయండి. అండ్ ఇప్పుడు నాకు ఇంకొక పేరు అయితే ఆఫ్ ఆర్డర్ వచ్చిందనమాట. సో నేను అది మేక్ చేస్తున్నాను. చాలామంది లైవ్లో మేము చూడలేకపోతున్నాం, మాకు వీడియోస్ పెట్టండి అంటున్నారు. సో రెండు మేనేజ్ చేసేలాగా చూస్తున్నాను. ఏదైనా ఒక వీడియో అనేది లైవ్ చేస్తున్నాను, ఇంకొక ఇంకొకసారి ఆర్డర్ వస్తే కనుక ఇలా వీడియో అయితే చేస్తున్నానండి. సో డిటాచబుల్లో నేను ఇక్కడ ఒక ఫైవ్ పేర్స్ ఆఫ్ సెట్స్ అయితే ఇచ్చి మేకింగ్ చేశాను. మనకి ఏ డ్రెస్కి ఆ డ్రెస్కి చేంజబుల్ ఇయర్ రింగ్స్లా చేసుకోవచ్చు అనమాట. బట్ ఇప్పుడు ఏంటి అంటే సో మనకి ఇలా కొత్తిమీర వస్తుందండి. సో దీన్ని కొత్తిమీర అని అంటాము. అండ్ చెప్పాను కదా ఇంకొక పేరుతో కూడా పిలుస్తామని. బట్ ఇప్పుడు మాత్రం నేను ఇలా బంచ్ వస్తుంది అనమాట. సో దీన్ని మనం ఒక టూ సైడ్స్ వస్తుంది. బట్ నేను నాకు ఇప్పుడు అనువుగా ఉండేలాగా కొంచెం కట్ చేసుకుని ఇక్కడ పెట్టుకుంటున్నాను. సో ఏదైతే స్వరోస్కి పర్ల్ ఉందో ఈ స్వరోస్కి పర్ల్ తీసుకుంటున్నాను. అండ్ దీన్ని దీనిలోకి పంపిస్తున్నాను అనమాట. సో మీకు వీడియో క్లియర్గానే ఉంటుందని అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే కనుక వీడియో కింద కామెంట్స్లో కామెంట్ చేయండి. అండ్ దీంట్లో మనం చాలా చేసుకోవచ్చు. అండ్ బ్లాక్ కూడా మనం మేకింగ్ చేసాము, బ్లాక్ చాలా బాగుంటుంది. అండ్ ఫస్ట్ అయితే నేను ఇయర్ రింగ్ తీసుకున్నానండి. దాన్ని అంటే దిద్దుని పక్కన పెట్టాను, ఓన్లీ మధ్యలోది మాత్రమే తీసుకున్నాను అనమాట, చాంద్బాలి. సో ఇక్కడ ఏదైతే హోల్ ఉందో ఫస్ట్ హోల్లోకి పంపిస్తున్నాను. అండ్ ఇలా డౌన్ చేశాను. సో నేను జస్ట్ మీకు ఒక్క ఒక్క ఇయర్ రింగ్ మేకింగ్ చేసి చూపిస్తాను, ఎక్కువ టైం పట్టకుండా. సో ఇలా మరీ మూమెంట్ లేకుండా చుట్టుకోవద్దు, ఈ టైప్లో కనుక చుట్టుకుంటే మీకు డైరెక్ట్ అటాచ్ అయిపోతుంది అనమాట. అండ్ ఇలా మూమెంట్ కూడా ఉంటుంది, కనిపిస్తుంది కదా. సో ఇలా మూవ్ అవుతుంది. అండ్ దీనికి మనం ఏదైతే ఐటమ్కి మిగతా ఎక్సెస్ పార్ట్ ఉందో దాన్ని కట్ చేసేసుకుంటున్నాను. సో కట్ చేసేసుకొని ఈ నోస్ ప్రెస్సింగ్ యూస్ చేస్తున్నాను.
సో వీటితో ఇలా అటాచ్ చేసుకుంటున్నాను అనమాట, ఓకేనా. సో ఈ కటర్స్ ఇవన్నీ కూడా మెయిన్ అండి. వీటిలో కొత్తిమీర యూస్ చేయాలి, కటర్స్ యూస్ చేయాలి, ఇవన్నీ ఉంటేనే మేకింగ్ అనేది కంప్లీట్ అవుతుందన్నమాట మీకు. సో పిక్ తీద్దాం అనుకుంటున్నాను బట్ రావడం లేదు. సో తమ్నైల్ కన్నా అంటే ఇన్ని ఐటమ్స్ యూజ్ అవుతాయని తెలియడానికి పోస్ట్ చేద్దాం అనుకున్నాను, బట్ వీడియో మిడిల్లో మనకి పిక్ అనేది రావడం లేదు. సో ఇలా పెట్టాను కదా. అండ్ ఇప్పుడు దీనికి సో మనం డైరెక్ట్గా ఏంటంటే జంప్రింగ్ యూస్ చేసుకుని పెట్టుకోవచ్చు అండి, జంప్రింగ్కి వేసుకుని చుట్టుకోవచ్చు, బట్ అలా అవసరం లేదు. నేనైతే డైరెక్ట్గా దీనికే వేస్తున్నాను. అండ్ దేనికి వేసినా మీకు మూమెంట్ ఉండేలాగా ఉంటే కనుక ఎటువంటి అనవసరం అనమాట, ఎటువంటి జంప్రింగ్స్ అవన్నీ కూడా అనవసరం. సో డైరెక్ట్ నేను ఎలా అయితే మేకింగ్ చేస్తున్నానో సే ఆ వేలో కనుక మీరు మేకింగ్ చేసుకుంటే పర్ఫెక్ట్ మేకింగ్ వస్తుంది. సో స్వరోస్కి తీసుకుంటున్నాను. దీంట్లో మీరు సైజెస్లో అంటే బిగ్ సైజ్లో కావాలన్నా కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు, లేదు టూ ఎంఎంలో త్రీ ఎంఎంలో కావాలన్నా కూడా మేకింగ్ అనేది చేసుకోవచ్చు. ఇదిగోండి ఇలా ఇలా టర్న్ చేస్తున్నాను. అండ్ కొన్ని కొన్ని మనకి టైట్గా ఉండాలండి. ఏదైనా మీకు కొంచెం లూజ్గా ఉంది అంటే చుట్టుకుండే ప్లేస్లో చెప్తున్నాను నేను, మూమెంట్ ఇచ్చే ప్లేస్లో కాదు, ఓన్లీ చుట్టుకుండే ప్లేస్లో చెప్తున్నాను, ఓకేనా. అండ్ అగైన్ ఇంకొక స్వరోస్కి తీసుకున్నాను చూడండి. మ్యాక్సిమం మీకు అంతా కూడా ఈజీ వేలో అర్థమయ్యేలాగే ఉంటుందన్నమాట. సో మీరు మేకింగ్ చేసుకోవాలనుకుంటే ఈ వేలోనే మేకింగ్ చేసుకోవాలి. అండ్ నేను ఎక్కువ మాట్లాడుతూనే చెప్పాలి, అందుకనే కొన్నిసార్లు ఇంకా డైరెక్ట్ లైవ్ తీసేస్తున్నాను. అండ్ ఆ లైవ్లో మీరు కూడా నాతో మాట్లాడుతూ ఉంటారని, బట్ లేదు వీడియో చేయండి అక్క అండ్ లైవ్లోకి వచ్చి మేము చూడలేకపోతున్నాము అండ్ మిడిల్ మిడిల్లో ఉంటుంది పార్ట్ అని చెప్తున్నారు. సో అలాంటి వాళ్ళు ఎవరైనా ఇలా పోల్కి ఇయర్ రింగ్స్ మేకింగ్ చేసుకోవాలనుకుంటే కనుక ఈ వీడియో చాలా బాగా యూజ్ అవుతుందండి. అండ్ వీటి ప్రైస్ డీటెయిల్స్ కూడా నేను మెన్షన్ చేస్తాను, వీడియో ఎండింగ్ వరకు చూడండి. నచ్చింది అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి. మీరు మేకింగ్ చేసుకో అని అనుకుంటే కనుక మన దగ్గర రా మెటీరియల్ కూడా అవైలబుల్గా ఉంటుంది. సో నార్మల్ నాన్ మేకింగ్ మీకు ఫోర్ హండ్రెడ్ పడుతుందండి. పోల్కి ఇయర్ రింగ్స్ నాన్ మేకింగే ఫోర్ హండ్రెడ్ పడుతుంది అనమాట. బట్ నేను ఇలా మేక్ చేసి ఇచ్చినందుకు మీకు ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేస్తాను. అంటే మొత్తం సెట్ మీకు ఫైవ్ ఫిఫ్టీకి వస్తుంది, ఓకేనా. అండ్ నేను మీకు ఒకసారి ఎండింగ్లో కట్ చేసి చూపిస్తాను. అండ్ ఒక ఇయర్ రింగ్ మొత్తం కంప్లీట్ అయిపోయాక ఎలా ఉంది ఏంటి అనేది చెప్తారు. సో ఇలా చుట్టేసుకున్నాను కదా, చూడండి మీకు నాన్ మేకింగ్ ఏమో ఇలా ఉంటుంది అండ్ ఆఫ్టర్ మేకింగ్ ఇలా ఉంటుంది అనమాట. సో మూమెంట్ అయితే ఉంది, ప్రతిదానికి మూమెంట్ ఉండాలండి. అండ్ ఈ ఎక్సెస్ పార్ట్ అంతా కూడా మనం క్లియర్ చేసుకుందాము. ఇలా పట్టుకుంటున్నాను, ఇక్కడ డైరెక్ట్ ఇక్కడ బీడ్ మీదకి తగలకుండా కట్ చేసేసుకుంటున్నాను. అండ్ ఈ పైకి ఎక్కకుండా కూడా కట్ చేసుకోవాలి, ఓకేనా. అండ్ వీడియోస్ ఎందుకు చేయడం లేదు అని అంటే ఎలా అంటే కొన్ని టైమ్స్లో ఈ ఇప్పుడు మాకు నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయి అనమాట. సో ఈ వీడియో ఎప్పుడు రిలీజ్ చేస్తానో తెలీదు మ్యాక్సిమం.
టైమ్ టేకింగ్ అయిపోతుందండి. లైవ్ అయితే డైరెక్ట్గా నేను అప్పుడే మాట్లాడేసేయచ్చు, అప్పుడే వీడియో వీడియో కూడా అప్లోడ్ అయిపోతుంది అని చెప్పేసి ఎక్కువ లైవ్స్ చేస్తున్నాను. బట్ వీడియోస్ అనేది తగ్గించాను. ఎప్పుడైతే రా మెటీరియల్ నేను పంపిస్తూ ఉంటానో సో వాటిని మాత్రమే నేను వీడియోస్లో అప్లోడ్ చేస్తున్నాను అనమాట. సో ఇదిగోండి, మీకు ఏదైతే ఎక్సెస్ పార్ట్కి కొంచెం కనిపిస్తుంది కదా, సో దీన్ని మనం ఇక్కడ చూడండి తిరిగిపోతుంది. సో ఇలా నోస్ ప్రెస్సింగ్తో ఇలా టైట్ చేసుకుంటున్నాను, ఇలా ఫిట్ చేస్తున్నాను అనమాట. అప్పుడు అది మనకి పట్టకు పట్టుకున్నా కూడా ఎటు గీసుకోకుండా అలా ఉండడం కోసం. మ్యాక్సిమం మీకు ఎటువంటి గీసుకోవడం అనేది ఉండదండి, ఎందుకంటే మనం స్వరోస్కి బిగ్ సైజ్ యూస్ చేసాం కదా. సో కొత్తిమీర ఎక్కడో పైన ఉంటుందన్నమాట. So no problem. And ఈ పార్ట్ కొంచెం ఎక్కువగా ఉంది. సో ఇలా మేక్ చేసుకుంటే కనుక మీకు ఈజీగా అయిపోతుంది. అండ్ ఇంకొక ఇయర్ రింగ్ కూడా నేను మేక్ చేసేసి చూపిస్తాను. అండ్ మీకు చూపించాను కదండి, కొత్తిమీర ఎలా చుట్టుకోవాలో చెప్పాను, అండ్ ఎలా కట్ చేసుకోవాలో చెప్పాను, అండ్ ఆ తర్వాత ఏమో అంటే టూల్స్ యూస్ చేసి ఎలా ప్రెస్ చేసుకోవాలో కూడా చెప్పేశాను. సో మీరు కనుక ఇలా మేక్ చేసుకోవాలని అనుకుంటే మెయిన్గా ఈ టూల్స్ అనేది ఉండాలండి. అంటే ఈ ఒక్క పేరుకి టూల్స్ అవసరమా అంటే ఈ ఒక్క పేరుకని కాదు, మేకింగ్ ఇంట్రెస్ట్ ఉంది, మేకింగ్ నేర్చుకోవాలనుకునే వాళ్ళకైతే టూల్స్ మెయిన్ అనమాట. ఇలా కట్టు తీగతో కానివ్వండి, ఇలా తీగలతో కానీ మేకింగ్ చేయాలంటే మీకు చూడండి నా చెయ్యి ఇక్కడ మీకు కనిపిస్తుందా, ఇదిగోండి ఇలా ఇలా గుచ్చుకుపోతూ ఉంటాయన్నమాట. సో ఫైనల్గా మీకు అవుట్పుట్ రెడీ అయిపోయింది. సో ఇలా ఇయర్ రింగ్ అయితే మేక్ చేసాము. అండ్ ఇంకొక ఇయర్ రింగ్ కూడా నేను మేక్ చేసి చూపిస్తాను. సో ఫైనల్గా మనం టూ పేర్స్ ఆఫ్ ఇయర్ రింగ్స్ని అయితే మేకింగ్ అయితే చేసేసామండి. అండ్ దీనికి నేను ఒకసారి అటాచ్ చేసి చూపిస్తాను. సో మీకు డిటాచబుల్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇలా మనం స్క్రూని బ్యాక్ బ్యాక్ చేసుకోవాలి. అండ్ ఏదైతే ఫ్రంట్ పార్ట్ ఉందో దానికి వీటిని ఇలా అటాచ్ చేసుకోవాలన్నమాట. సో ఇలా అటాచ్ చేసుకొని యూజ్ చేస్తామండి ఇయర్ రింగ్స్ని. అండ్ మనకి ఓన్లీ స్టడ్సే కావాలనుకుంటే ఓన్లీ స్టడ్స్ని వేర్ చేసుకోవచ్చు. సో టూ ఇన్ వన్గా యూజ్ అవుతుంది. అండ్ దీన్ని మనం టూ ఇన్ వన్ కాకుండా ఒక ఫైవ్ సెట్స్ని పేరప్ చేసుకునేలాగా కూడా మేకింగ్ చేసాము. సో మీకు యూజ్ అవుతుంది అనుకుంటే ఆ వీడియో లింక్ కూడా నేను కింద ఇస్తానండి, ఆ లైవ్ వీడియో లింక్ కూడా మీరు ఒకసారి చూసేసేయండి. సో ఫైనల్గా మనం పోల్కి ఇయర్ రింగ్స్ విత్ స్వరోస్కీలో ఎలా మేక్ చేసుకోవాలి ఏంటి అనేది చూ చూపించేశాను. సో మీ అందరికీ కూడా ఈ వీడియో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి. మీతో పాటు ఇంకెవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే కనుక షేర్ చేయండి. సో ఛానల్ ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. అండ్ మంచి మంచి మేకింగ్ ఐటమ్స్తో నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. సో అంతవరకు తప్పకుండా షార్ట్స్ని చూడండి అండ్ లైక్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ చేయండి. Thank you అండి. Please like share subscribe our channel Creation Tricks. Thank you friends. Thank you for watching.